మనకి బయట షోరూమ్స్లో కలెక్షన్ చూస్తుంటాం కదండి, ప్రీమియం కలెక్షన్ బెనారస్ sarees ఐటమ్స్ అన్నీ కూడా. ఈ sarees అన్నీ కూడా అవేనండి. మీకు కంప్లీట్గా ప్యూర్ బెనారస్ ఐటమ్స్ అయితే ఉంటాయి. మొత్తం సెల్ఫ్ కాంబినేషన్లో ఉంటుంది. బోర్డర్ కూడా చూసుకుంటే మీకు టూ సైడ్స్ కూడా సాటిన్ బోర్డర్ విత్ మీనాతో శారీకి టూ సైడ్స్ కూడా ఓవర్లాక్ అయితే ఉంటుంది. కాంట్రాస్ట్ బోర్డర్స్లో అనమాట. కాంట్రాస్ట్లో కూడా స్పెషల్ ఏంటి అంటే శారీ అంతా లైట్లో ఉంటుంది, బోర్డర్ డార్క్లో ఉంటుంది. లేదు శారీ మీకు డార్క్లో ఉంటుంది, బోర్డర్ లైట్లో ఉంటుంది. ఇది కూడా ప్యూర్ బెనారస్ ఐటమ్స్ అండి. కంప్లీట్గా చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ విత్ మీనా వర్క్తో అయితే వస్తాయి. ఇది కూడా చూడొచ్చండి, జంగిల్ థీమ్లో మీకు సిల్వర్ అండ్ జెరీ కాంబినేషన్లో ఓపెన్ బోర్డర్ టైప్లో, అంటే బోర్డర్లెస్లో మీకు ఇదంతా కూడా ప్యూర్ మష్రూమ్ సిల్క్లో అయితే వస్తుంది. బయట ఇదే శారీ మీకు 6000 5000 ఉంటాయి. ఇక్కడ మీకు బిలో 2000 రూపీస్లో బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ప్యూర్ చినాన్లో కావాలి అనుకున్నా కూడా టూ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్స్ కాంబినేషన్లో అండి. మొత్తం సెల్ఫ్ బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఉంది. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. తక్కువ రేట్లో బెనారస్ ఐటమ్స్ కూడా చూడడానికి మంచిగా పట్టు వెరైటీస్ అయితే ఉంటాయి. అది కూడా లైట్ వెయిట్లో ఉంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు బ్రొకెట్ వచ్చి మీకు గ్యాప్ బోర్డర్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ అయితే సూపర్ వెరైటీస్ ఉన్నాయి. ఇట్లాంటి డిజైన్స్ అన్ని ఇక్కడ మనకి ఐకే టెక్స్టైల్స్లో అయితే జస్ట్ స్టార్టింగ్ ప్రైస్ 175 నుంచి స్టార్ట్ అయ్యి బిలో 4000 వరకు కూడా రేంజ్లో మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో కలెక్షన్ అయితే అందిస్తున్నారండి. మీకు ఇంకా డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ అయితే ఇస్తున్నాను, వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ చేయండి.